సత్యవతి గారు, జిల్లాలో మీ పార్టీ వారు మీకే మర్యాద ఇవ్వరు. ఆరు నెలల్లో ప్రెస్ మీట్ పెట్టడం కాదు, ప్రజాక్షేత్రంలో ఉంటారో లేదో తెలుసుకోండి. రెడ్యా నాయక్ గారు అనవసర ప్రకటనలతో మర్యాద పోగొట్టుకోకండి అని BRS నేతలపై మండిపడ్డ ప్రభుత్వవిప్ డోర్నకల్ MLA డాక్టర్ రాంచందర్ నాయక్.
మహబూబాబాద్ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. నిన్న సత్యవతి రాథోడ్ గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మరి కొన్ని హాస్యాస్పద హాస్యాస్పదమైన మాటలు వారు మాట్లాడిర్రు. ఇది వారి రాజకీయ అవివేకానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తున్నా. డోర్నకల్ నియోజకవర్గంలో గత పది సంవత్సరాల్లో వారు ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఏనాడు రెడ్డి నాయక్ గారు సత్యవతి రాథోడ్ గారిని నియోజకవర్గానికి రానియకుండా ఆపింది వాస్తవం కాదా? కేవలం కవితా నాయక్ గారు రెడ్డి నాయక్ గారి పెత్తనం చలాయించి అక్రమ కేసులు బనాయించి అక్రమ ఇసుక రవాణా, గంజాయి రవాణా, దొడ్డు బియ్యం, రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్, అదేవిధంగా నల్ల బెల్లం వ్యాపారం పోలీసుల ఎస్కార్ట్తోని నిర్వహించి ఈ నియోజకవర్గాన్ని అధోగతి పాలు చేసిన రెడ్డి నాయక్ గారు ఏనాడు సత్యవతి రాథోడ్ గారిని డోర్నకల్లో అడుగుపెట్టనీయలేదు. అదేవిధంగా పది సంవత్సరాల్లో కేసీఆర్ గారు బంగారు తెలంగాణ అని చెప్పి ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిన పరిస్థితి లేదు, ఏ గ్రామంలో ఇండ్లు ఇప్పించిన పరిస్థితి లేదు, ఏ గ్రామంలో కొత్తగా రేషన్ కార్డు కానీ అదేవిధంగా పెన్షన్లు కొత్త వ్యక్తులను కానీ ఎవరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు ఇబ్బంది పెట్టింది మీరు కాదా? మీరేదో కల్లిబొల్లి కవర్లు చెప్తే నమ్మడానికి డోర్నకల్ ప్రజలు, మహబూబాబాద్ ప్రజలు సిద్ధంగా లేరు అని చెప్పి తెలియజేస్తున్నా. ఇప్పటికైనా మీరు ఆరు నెలలకు ఒకసారి వచ్చి ప్రెస్లో మాట్లాడడం కాదు, ప్రజాక్షేత్రంలో రెడ్డి నాయక్ గారు మిమ్మల్ని నియోజకవర్గంలో అడుగుపెట్టనిస్తారో లేదో తేల్చుకోండి. అదేవిధంగా రెడ్డి నాయక్ గారు మీరు మతి స్థిమితం మతి భ్రమించిందనే మిమ్మల్ని ఇంటికి పరిమితం చేసిర్రు ఈ ఈ డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు. మీ మీ హయాంలో అక్రమ కేసులు బనాయించి పోలీస్ జులుం చూపించి ఆనాడు అట్రాసిటీ కేసులు బనాయించింది మీరు. ఈరోజు సజావుగా స్వేచ్ఛాపూరితమైన స్వతంత్రపూరితమైన ప్రజాస్వామిక పాలన ఈ రాష్ట్రంలో ఈ డోర్నకల్ నియోజకవర్గంలో చేస్తుంది, అవలంబిస్తుంది మేము. కాబట్టి ఇప్పటికైనా మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడితే మర్యాద ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నా. మరి డోర్నకల్ నియోజకవర్గ ప్రజలు వివేకులు, తప్పకుండా ప్రతి విషయాన్ని వాళ్ళు గమనిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరన్నర కాలంలో అభివృద్ధి, సంక్షేమ పథకాలు.